Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చల కూర పచ్చడి అండి. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకొని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిన్నవి 4 కట్ల వరకు కూడా బచ్చల కూరని తీసుకున్నానండి. సో ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఎండుమిర్చిని ఒక 20 వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. దీంట్లోకి లైట్గా ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మిర్చి ఫ్రై అయిపోయాయండి. వీటిని తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక నేను బచ్చల కూరను శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగ కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి ఇక్కడ నేను ఆయిల్ ఏమీ వేయట్లేదండి, ఆల్రెడీ లైట్గా ఆయిల్ ఉంది, సో ఇంకా అందుకోసం అనేసి వేయట్లేదు. ఇక అదే ఆయిల్ తోటి మనం కట్ చేసి పెట్టుకునే బచ్చల కూరను వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బచ్చల కూర కూడా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుని దీంతోపాటు కొంచెం జీలకర్రని యాడ్ చేసుకుని అలాగే ఒక 6-7 వరకు కూడా వెల్లుల్లిని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే పులుపు కోసం అనేసి కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నానండి. ఇక ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బచ్చల కూర, ఇక అది వేసుకోవాలండి. అది కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు మనం తాలింపుకు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక 3 వెల్లుల్లి వరకు కూడా. అలాగే తాలింపు గింజలు కూడా వేసుకుని వీటితో పాటు ఎండుమిర్చిని కూడా ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి, ఇక అది వేసుకోవటమేనండి. ఎప్పుడైతే ఈ తాలింపులోకి మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడి వేసుకున్నామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేస్తున్నానండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసిన తర్వాత మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఈ బచ్చల కూర పచ్చడిని ఫ్రై చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయిందండి. వితిన్ 10 మినిట్స్లో మనకి ఇలాగ పచ్చడి రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి ఇలాగ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.